Hi friends, welcome back to our channel. ఇటీవల కాలంలో ఫుడ్ డెలివరీ యాప్స్ మనకు తెలియకుండానే మన జీవితంలో ఒక భాగమైపోయాయి. అలాగని చెప్పి మనం ఆర్డర్ చేసిన ఆహారం నాణ్యత విషయంలో మనం రాజీ పడ్డం కాదు కదా. ఫుడ్ ఒకటి చక్కటి ఆరోగ్యపరమైన వాతావరణంలో వండి శుభ్రంగా ప్యాక్ చేసి అంతే శుభ్రంగా వేడిగా మనకు అందించాలి అనే కదా ఎవరైనా కోరుకునేది. కానీ డోర్ డెలివరీ చేసిన ఫుడ్ అలా కాకుండా ఫుడ్ పార్సిల్పై ఉమ్మివేసి ఉంటే ఎవరికి మాత్రం నచ్చుతుంది చెప్పండి. మరి అలా ఎందుకు జరిగిందో తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయినా అలా ఆహారం పార్సిల్పై ఉమ్మి వేసేంత దుర్మార్గులుంటారా? అలా చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది, ఎందుకుంటుంది అనే కదా మీ సందేహం. ఆగండి ఆగండి, మీకు ఇప్పుడు చెప్పబోయే విషయం తెలిస్తే మీరు మరింత షాక్ అవుతారు. ఎందుకంటే ఆ ఫుడ్ పార్సిల్పై ఉమ్మి వేసింది ఇంకెవరో కాదు, ఫుడ్ డెలివరీ చేసిన వ్యక్తే. అవును, ఫ్లోరిడాలో ఒకరికి నిజంగానే అలాంటి చేదు అనుభవం ఎదురైంది. తాజాగా ఫ్లోరిడాలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే, ఒక పదమూడేళ్ల బాలుడు ఎలియాస్ క్రిసాంటో, అతడి తల్లి డోర్ డాష్ నుండి ఫుడ్ ఆర్డర్ చేశారు. ఫుడ్ డెలివరీ చేసే వ్యక్తి వచ్చి ఫుడ్ పార్సిల్ అక్కడ పెట్టి దానిని ఒక ఫోటో తీసుకున్నాడు. ఆ తర్వాత అదే ఫుడ్ పార్సిల్ రెండు మూడు సార్లు ఉమ్మేశాడు. అందుకు కారణం ఆ ఫుడ్ ఆర్డర్ చేసిన వాళ్ళు తనకు కనీసం ఒక్క డాలర్ టిప్పు కూడా ఇవ్వలేదనే కోపంతోనే అతను తన కస్టమర్కి డెలివరీ చేసిన ఆహారంపై ఉమ్మివేశారని ఆ తర్వాత తన తప్పిదాన్ని అంగీకరించాడు. ఆ డెలివరీ ఏజెంట్ ఏమనుకున్నాడంటే, ఎలాగో తను ఫుడ్ డెలివరీ ఫోటోలు తీసుకున్నాను కనుక ఆ ఫుడ్పై ఉమ్మివేసింది ఎవరో తనకు తెలియదని, తను మాత్రం పరిశుభ్రంగానే డెలివరీ చేశానని, కావాలంటే ఇదిగో తన వద్ద ఫోటోలు కూడా ఆధారంగా ఉన్నాయి చూడండి అని చెప్పొచ్చు అని భావించాడు. కానీ ఆ ఇంటి ఆవరణలో హిడెన్ సీసీటీవీ కెమెరా ఉంది అనే విషయం సదరు వ్యక్తి తెలుసుకోలేకపోయాడు. కానీ అతడి ఈ బాగోతమంతా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవడంతో అతడు తన తప్పిదాన్ని ఒప్పుకోక తప్పలేదు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫుడ్ డెలివరీ బాయ్స్కి టిప్స్ ఇవ్వకపోతే మరి ఇంత వైల్డ్గా రియాక్ట్ అవ్వడం ఎంతవరకు న్యాయమని ఈ వీడియో చూసిన నెటిజన్స్ మండిపడుతున్నారు. ఈ ఘటనపై స్పందించిన డోర్ డాష్ సంస్థ కస్టమర్కి క్షమాపణలు చెప్పడమే కాకుండా డెలివరీ పర్సన్ ఉద్యోగంలోంచి తీసేస్తున్నామని ప్రకటించింది. ఇది వాళ్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.